నమస్తే, అనంతగిరి వార్తలకి స్వాగతం. నేను ప్రియ. మున్సిపల్ అధికారుల ముఖాలు చూసి లేదా అధికారంలో ఉన్న నాయకులను చూసి పనిచేస్తారా అంటే అవునని అనిపిస్తుంది. వికారాబాద్ జిల్లా కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ జన్మదిన సందర్భంగా అభిమానులు, నాయకులు రోడ్ల వెంబడి ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఫ్లెక్సీలు ఏర్పాటు చేయాలి అంటే మున్సిపల్ అధికారుల అనుమతులు తీసుకోవాల్సి ఉంది. ఆ నిబంధనలు ఇక్కడ ఏ పార్టీ నాయకులు పట్టించుకోవడం లేదు. అధికారులు సైతం ప్రజాప్రతినిధులు, లోకల్ లీడర్లకు భయపడుతూ చేతకాని మాదిరిగా విధులు నిర్వహిస్తూ వస్తున్నారు. కానీ ఫ్లెక్సీలు పెట్టిన మున్సిపల్ యంత్రాంగం మాత్రం నెలలు గడుస్తున్న ఫ్లెక్సీలను తొలగించడం లేదు. దీంతో వాహనదారులకు ప్రధాన చౌరస్తాల్లో రోడ్లు కనపడని పరిస్థితులు ఏర్పడ్డాయి. ముందే వర్షాకాలం, ఆపై ఎదురు గాలులు, ఎప్పుడు ఏ ఫ్లెక్సీ ఊడి పడిపోతుందో ఎవరి మీదో తెలియని పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు పట్టణం మొత్తం ఉన్న ఫ్లెక్సీలను తొలగించాలి అని పట్టణ ప్రజలు కోరుతున్నారు.